Shivajiraja దండయాత్ర చేస్తున్నాడు. ఏంటది ఏంటది? వెనక పక్కన ఉండండి, కొంచెం వెనక వాళ్ళు పక్కన ఉండండి, లేకపోతే ముందుకు రండి, అటు వెనక నిలబడకండి. Thank you. Okay, Shivajiraja గారిని తన అభినందనలు రా రా బాబు, పని పని అయిపోతూ ఉంటుంది. Shivajiraja గారిని మాట్లాడాల్సిందిగా.
అందరికీ నమస్కారం. కృష్ణాచ్చిరెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ ఇద్దరు లేకపోతే నాలాంటి నలుగురు ఐదు ఆర్టిస్టులు లేరు. వీళ్ళకి ఎంత చెప్పినా తక్కువే. Thanks అన్నది చాలా చిన్న పదం. నాకు జీవితంలో కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు, కిషోర్ రెడ్డి గారు వీళ్ళు చేసిన హెల్ప్ ఎవరూ చేయలేదని చెప్పుకుంటారు. నేను రోడ్ నెంబర్ త్రీలో స్కూటర్ మీద తిరుగుతుంటే అచ్చిరెడ్డి గారు చూసి మా బాస్తో చెప్పారట, శివాజీ స్కూటర్ మీద తిరుగుతున్నాడు అని. ఈవినింగ్ నన్ను పిలిచి, నువ్వు కారు కొనుక్కుంటే, లేదు సార్ నేను ఫ్లాట్ కొనుక్కుంటానన్నా. లేదు నువ్వు ఫ్లాట్ కొంటావు అన్నీ కొంటావు, ముందు కారు కొనుక్కో అని నాకు ఈయనే సంతకం పెట్టి ఫైనాన్స్ ఇప్పించి కారు కొనిపెట్టారు. ఆ నెంబర్ కూడా ఆయనే సెలెక్ట్ చేశారు, సిక్స్ ఎయిట్ సిక్స్ నైన్. ఈ రోజుకి ఎన్ని కార్లు మార్చినా కూడా సిక్స్ ఎయిట్ సిక్స్ నైన్ ఉంటుంది. ఇక అలాగే నేను ఈయన సినిమాల గురించి, సక్సెస్ల గురించి అందరూ చెప్తారు, ఈయన మంచితనం గురించి చెప్పాలి. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు రోజు మా ఇంటికి వచ్చి నా తల మీద చేసి తగ్గిపోతుంది అని చెప్పి రోజు ఒక కథ చెప్తున్నారు. అయ్యా మావ చిగుర్లుగానే అయింది. ఇలాంటి వ్యక్తుల్ని చూడలేం. Thank you sir, thank you, love you, all the best.